Hi friends, welcome to Delta News. Chardham యాత్రలో ఒకటైన బద్రీనాథ్ క్షేత్రాన్ని దర్శించే తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాలకు చెందిన భక్తులు వసతి, భోజన సౌకర్యాల కోసం చాలా ఇబ్బందులు పడుతుంటారు. బద్రీనాథ్లో వసతి సౌకర్యం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అలాగే మనం తినే భోజనం ఎక్కడా దొరకదు. అన్ని హోటల్స్లోనూ రొట్టెలు మాత్రమే దొరుకుతాయి. అయితే తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం 1954లో ఇక్కడ త్రిదండి జీయర్ స్వామివారు ఆశ్రమాన్ని నిర్మించారు. నామమాత్రం రుసుముతో వసతి సౌకర్యం, ఉచిత భోజన మరియు టిఫిన్ వసతులు కల్పించారు. ఈ ఆశ్రమం బద్రీనాథ్ పాత బస్ స్టాండ్కు సమీపంలో ఉంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచి బద్రీనాథ్ వెళ్ళే భక్తులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
బద్రీనాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి పవిత్ర దివ్యదేశము. ఇది శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాలలో ఒక దివ్యదేశము. ఇక్కడ ఎంతోమంది తపస్సంపన్నులు సిద్ధి పొందినారు. ఆలనాటి వైకుంఠంలో ఉన్నటువంటి సనక సనందాదులు మొదలుకొని ఈనాటి మహనీయులు ఎంతోమంది ఇక్కడ వచ్చి దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రం యొక్క మహాత్మ్యము ఎరిగిన వారు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి అని చెప్తున్నారు. వీరు పెద్ద జీయర్ స్వామివారు అని చెప్పేసి మన తెలుగు ప్రజలకందరికీ పరిచయమైనటువంటి మహానుభావులు. వీరు 1954 లోపట ఇక్కడికి మొట్టమొదటిగా కోటి హవన క్రతువు చేయాలని చెప్పి సంకల్పించి ఇక్కడికి 300 మంది ఋత్విక్కులతోటి కావలసినటువంటి సంహారాలన్నీ తీసుకొని ఇక్కడికి నడక మార్గం గుండా, ఆ రోజులలో ప్రయాణ సదుపాయాలు సరిగా లేని కారణంగా కొండలలో ఎక్కుతూ, నదులు దాటుతూ, ఆ సంహారాలన్నీ భుజాన మోసుకుంటూ ఇక్కడికి ఆ మహానుభావులు వేంచేసి కోటి హవన క్రతువును, అష్టాక్షరి హవన క్రతువును ఇక్కడ నిర్వహించారు. ఇక్కడ ఈ క్షేత్రం ఇందాక ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్న స్థలం ఉందో ఈ స్థలం లోపటే కోటి హవన క్రతువును వారు నిర్వహించారు. అంచెలంచెలుగా ఇక్కడ వచ్చినటువంటి మన తెలుగు ప్రజలకందరికీ కూడా మేము ఏదో ఇది జరిపించినాము, కానీ మా రాబోయే తరం వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా యాత్రికులు కానీ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి గొప్ప సంకల్పంతో 1954 లోపట ఈ స్థలాన్ని వారు ప్రోగు చేసి ఇక్కడ ఒక యాత్రికులు ఉండడానికి కావలసినటువంటి వసతి సదుపాయాలను ఏర్పాటు చేశారు. వసతి సదుపాయాలను ఏర్పాటు చేస్తూ మరి మన తెలుగు ప్రజలకు, దక్షిణాది వారికి అన్నప్రాణులు అని చెప్పి అంటారు. వీరికి అన్నప్రసాదం తప్ప ఇక్కడ ఉత్తరాదిన దొరికేటువంటి రొట్టెలు లాంటి వాటితోటి కడుపు నిండదు. అందుగురించని ఇక్కడ వారు పెద్ద సంకల్పంతో నిత్య అన్నదాన వసతి సౌకర్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ రోజు నుండి 1954 అప్పటి నుండి ఇది సాగుతానే ఉన్నది. ఈరోజు కూడా నిత్య అన్నదానం అనేది ఇక్కడ జరుగుతూ ఉన్నది. దీన్ని శ్రీ వైష్ణవ పరిభాష లోపల తదియారాధన అంటుంటారు. ఆ తదియారాధన కార్యక్రమం వారి తర్వాత మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు దాన్ని ముందుకు సాగిస్తూ ఎన్నో ఆధునిక సౌకర్యాలను, సదుపాయాలను ఏర్పాటు చేసి దీన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ వచ్చిన యాత్రికులకందరికీ సుమారుగా ఇక్కడ ఒక 30 పైనే గదులు ఏర్పాటు చేసి ఉన్నవి. తర్వాత ఇంకా పెద్ద సంఖ్యలో యాత్రికులు వచ్చినట్లుంటే వారికి కూడా ఏకమొత్తంగా కావాలని చెప్పేసి హాల్స్ కూడా, డార్మెటరీ హాల్స్ కూడా ఏర్పాటు చేశారు. సుమారుగా ఈ రూమ్స్లలో కానీ హాల్స్లలో కానీ పైన భగవంతుని యొక్క సన్నిధానాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒక సత్సంగ సదనం అని చెప్పేసి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క మూర్తులను ఇక్కడ పెద్దజీయర్ స్వామి వారే ప్రతిష్టాపన చేశారు. అక్కడ ఆ స్వామి వెంకటేశ్వర స్వామికి నిత్య ఆరాధనలు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము సాగుతూ ఉంటుంటాయి. ఆ స్వామికి నివేదించినటువంటి ప్రసాదాన్నే ఇక్కడ తది ఆరాధన కింద వచ్చిన భక్తులకందరికీ వితరణ చేయడం జరుగుతుంది. ఉదయం పూట 9 గంటలకు వచ్చిన భక్తులకందరికీ స్వామి సన్నిధి లోపల తీర్థాన్ని అందించి అందరికీ బాలభోగం కింద ప్రసాదాన్ని ఇస్తారు. తర్వాత మధ్యాహ్నం 12:30 మొదలుకొని ఎంతమంది వస్తే అంతమందికి తది ఆరాధన కార్యక్రమం అంటే భోజనం సాగుతూనే ఉంటుంటుంది. ఇది ఒకరోజు 50 మంది ఉండవచ్చు, ఇంకొక రోజు 500 మంది కూడా ఉండవచ్చు. అట్లాంటి రోజులు కూడా మేము చూస్తూ ఉంటుంటాము. అది ఎవరికి కూడా అన్నప్రసాదం లేదని చెప్పేసి ఏ సమయానికి ఎవరు 3 గంటల తర్వాత, 4 గంటల తర్వాత సాయంత్రం వచ్చినప్పటికీ అప్పుడు లేకున్నా కూడా వేడివేడిగా సిద్ధం చేసి వారికి వడ్డించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం నివేదన స్వామివారికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి పెరుమాళ్ళకు నివేదన జరిగిన తర్వాత సాయంత్రం 7:30 నుంచి మళ్ళీ ఉపహారము, అంటే ఇక్కడ రాత్రిపూట భోజనం చేస్తే చలి ప్రాంతం కాబట్టి అరుగుదల సరిగా ఉండదనే ఉద్దేశంతో ఉపహారం కింద వేడివేడిగా ఏదైనా ప్రసాదం చేసి వారందరికీ కడుపు నింపి చల్లగా చూడడం జరుగుతున్నది. ఈ సదుపాయాలు, సౌకర్యాలు సమకూర్చినటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి అయినటువంటి పెద్ద జీయర్ స్వామివారికి, తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆధునిక సదుపాయాలు, ఆధునిక సౌకర్యాలు యథావిధిగా కొనసాగిస్తున్నటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా అనేక అనేక శుభాలు కలగాలి, బద్రీనారాయణ యొక్క పెరుమాళ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. క్షేత్రం లోపల తన పితృదేవతల కొరకు అన్నప్రసాదాన్ని ఎవరికైనా భక్తులకు సమర్పించాలనుకుంటే మా యొక్క బ్యాంక్ అకౌంటు SBI branch, SBI bank branch వచ్చి జోషిమఠ్ branch. Account number 11290521144. IFSC code SBIN0006170. Name of the account holder BAKASS, Bakass అంటారు. తర్వాత సమర్పించిన తర్వాత వీళ్ళు ఈ ఫోన్ నెంబర్కి చెప్తే వారి పేరు మీద, వారి పితృదేవతల పేరున ఇక్కడ అర్చనాదులు జరిగి వారికి ప్రసాదాన్ని కూడా అందించడం జరుగుతుంది. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 09319170256. జై శ్రీమన్నారాయణ.